palanadu లో ప్రగతి పథంలో ప్రకృతి వ్యవసాయ సాగు 530 గ్రామాలలో ప్రకృతి సాగుకు సిద్ధం. ఏటీఎం ఏ గ్రేడ్ పంటలు సాగుతో రైతన్నకు ఆదాయం. ఖరీఫ్లో ప్రతి పంటలో ప్రకృతి వ్యవసాయ సస్యరక్షణ చేపట్టాలి. పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు అండగా ఉండేందుకు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి నేషనల్ మిషన్ న్యాచురల్ ఫార్మింగ్ విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఇస్తూ భూమి ఆరోగ్యం కాపాడేందుకు రసాయనాలు వీడి ప్రకృతి సేద్యం విధానంలో భూములు సాగు చేసే ప్రక్రియలో సేంద్రియ విధానాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగిందని, ఈ ప్రక్రియలో సిబ్బంది అందరూ రైతులు మార్చే దిశగా పనిచేయాలని పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి అన్నారు. గురువారం నరసరావుపేట జిల్లా కార్యాలయం బృందావనంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భూమాతకు నవధాన్యాలు సాగు చేయడం వలన భూమి సారవంతం అవుతుంది. నవధాన్యాల సాగు నేలతల్లి బాగు అనే పేరుతో ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది. బహుళ పంటల సాగుకు అండగా నిలవడం, భూసారాన్ని పెంచడం, ప్రజలకు ఆరోగ్యకరమైన ఉత్పత్తులను అందించటం ప్రకృతి వ్యవసాయ ఉద్దేశం. నవధాన్యాల సాగు కోసం సిబ్బంది గ్రామాలలో విస్తృత ర్యాలీలు, ప్రచారాలు నిర్వహిస్తున్నారు. పల్నాడు జిల్లాలోని 6 డివిజన్లలో 530 గ్రామాలలో 46,600 మంది రైతులతో 82,823 ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయం చేపట్టాలి. రైతులను సన్నద్ధం చేస్తున్నారు. ఖరీఫ్ సాగుకు ముందుగా వరి, మిరప పంట వేసే రైతన్నలు 40 రోజులు ముందు పంట సాగు కోసం 30 నుంచి 33 రకాల పప్పు ధాన్యాలు, నూనె జాతులు, చిరు తృణధాన్యాలు, విభిన్న జాతుల ఆకుకూరలు, విత్తనాలతో కూడిన 12 కిలోల బరువు గల కిట్లను రైతు భరోసా కేంద్రాల ద్వారా తక్కువ ధరకే రైతులకు అందించేలా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సిద్ధం చేయడం జరిగింది. ఆరోగ్యకరమైన ఉత్పత్తులు అందించడమే ప్రకృతి వ్యవసాయ ధ్యేయం. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎఫ్లు నందకుమార్, సౌజన్య, అప్పలరాజు, సైదయ్య, స్వాతి, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకృతి వ్యవసాయం అంటే పలు పంటల విధానం. పలు పంటల విధానంలో వ్యవసాయం చేయాలి. ప్రత్తి వేసినా, మిర్చి వేసినా, వరి వేసినా, ఏ పంట వేసినా, కంది కానీ శనగ కానీ ఏ పంట వేసినా రైతులందరూ కూడా పలు పంటల విధానంలో సాగు చేయాలి. ముఖ్యంగా పత్తి వేసే రైతులు చుట్టూ ఇప్పుడు కరెక్ట్గా సీజన్ ప్రారంభమైంది. వర్షం కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. చినుకులు పడుతూ ఉన్నాయి. ఈ తుప్పర చిన్న చిన్న జల్లులు పడుతూ ఉన్నాయి. ఒక్క వర్షం పడిందంటే ప్రతి చక్కగా వేసుకోవచ్చు. అయినా వర్షం పడలేదని ఆగాల్సిన అవసరం లేదు. ఈ వాతావరణానికి అందరూ కూడా పత్తి విత్తుకున్నట్లయితే వెంటనే వర్షాలు పడిన వెంటనే ఆ ప్రత్తి మొలక వస్తుంది. ఆ రైతులందరూ కూడా ఆనందంగా ఉంటారు. కాబట్టి వర్షం పడకముందే ఇదే సీజన్లో రైతు సోదరులందరూ కూడా ప్రత్తి విత్తుకోవాలని తెలియజేస్తున్నాను. జొన్న బార్డర్ క్రాప్స్గా వేసుకోవాలి, రక్షక పంటలుగా వేసుకోవాలి. అలాగే మధ్యలో మరి సజ్జ, కొర్రలు, ఉలవలు, అలసందలు, గోరు చిక్కుడు, బెండ, వంగ అలాంటివి ప్రత్తిలో కలిపి వేసుకున్నట్లయితే, సాళ్ళ మధ్యలో వేసుకున్నట్లయితే మనకి అంతర పంటల నుంచి ఆదాయం కూడా వస్తుంది. దీంతో పాటు జీవ వైవిధ్యం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రత్తి విత్తుకునేటప్పుడు సాలుకి సాలుకి మధ్య 5 అడుగులు దూరం పెట్టుకున్నట్లయితే ఈ పంటలన్నీ అంతర పంటల నుంచి కూడా ఆదాయం తీసుకోవచ్చు. ఒక ఎకరా పత్తిలో ఒక ఎకరాలో ఆదాయం తీసుకోవడానికి బదులు 5 పంటల ఆదాయం మనం తీసుకోవచ్చు ఒక పంటకు బదులు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బహుళ పంటల విధానంలో వ్యవసాయం చేయాలని, అది కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో PMDS వేసిన పొలాల్లో ముఖ్యంగా విత్తనాలు విత్తుకునేటప్పుడు బీజామృతంతో విత్తన శుద్ధి చేయాలి. ఘనజీవామృతం ఎకరానికి 400 కిలోలు వేసుకోవాలి. అలాగే కూరగాయల మోడల్ వేసుకుంటే చాలా మంచిది. మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కూడా బెల్లంకొండ, రాజుపాలెం, రెడ్డిగూడెంలో వేశారు. అలాగే మనకి గుత్తికొండలో కూడా వేయటం జరిగింది, నగరకల్లి మండలం. ఇలా అక్కడక్కడ కూరగాయ మోడల్స్ ఏంటంటే టమాటా, వంగ, బెండ, మిరప, మరి వీటితో పాటు దుంపజాతి, తీగజాతి, బంతి, ఇలా అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం సాగు చేసుకున్నట్లయితే రైతుకి ఒక ఎకరాలో నెలకి 25,000 రూపాయలు సంపాదించేవారు 50,000 రూపాయల వరకు కూడా సంపాదించవచ్చు. శ్రద్ధ ఉండాలి. మరి ఏమాత్రం రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందులు కానీ వాడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే PMDS వేసి ఘనజీవామృతం వేసుకొని రాజీ లేని సూత్రాలు బహుళ పంటల విధానంలో వ్యవసాయం చేసినప్పుడు ఇవన్నీ సాధ్యపడతాయి. కాబట్టి ప్రతి ఒక్క ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కూడా తప్పకుండా ఒక 10 మంది రైతులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని, అలాగే కాంపాక్ట్ బ్లాక్ మోడల్లో 5 ఎకరాలు, 10 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రకృతి వ్యవసాయంలో చేయించాలని అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.